హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు తేదీ ఫిబ్రవరి 2, 2026 సోమవారం. హిందూ వాసరహ వివరాలు. తిథి బహుళపక్షం పాడ్యమి. ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం తెల్లవారుజాము 3:39 నుండి ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారం తెల్లవారుజాము 1:52 వరకు. తర్వాత తిథి బహుళపక్షం విదియ. ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 1:52 నుండి ఫిబ్రవరి 4వ తేదీ బుధవారము తెల్లవారుజాము 12:40 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం రాత్రి 11:58 నుండి ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం రాత్రి 10:47 వరకు. తరువాత నక్షత్రం మక నక్షత్రం. ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం రాత్రి 10:47 నుండి ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము రాత్రి 10:10 వరకు. కరణం బాలవ. ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం తెల్లవారుజామున 3:39 నుండి ఫిబ్రవరి 2వ తేదీ మధ్యాహ్నము 2:42 వరకు. కౌలవ. ఫిబ్రవరి 2వ తేదీ మధ్యాహ్నము 2:42 నుండి ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 1:52 వరకు. తైతుల. ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 1:52 నుండి ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము మధ్యాహ్నము 1:12 వరకు. యోగం ఆయుష్మాన్. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారము ఉదయం 10:18 నుండి ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం ఉదయం 7:20 వరకు. సౌభాగ్యము. ఫిబ్రవరి 2వ తేదీ ఉదయము 7:20 నుండి ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 4:45 వరకు. శోభనము. ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 4:45 నుండి ఫిబ్రవరి 4వ తేదీ బుధవారము తెల్లవారుజాము 2:38 వరకు. సంస్కృత వారం హిందూ వాసరహ. శుభ సమయం బ్రహ్మముహూర్తం ఉదయము 5:15 నుండి ఉదయము 6:03 వరకు. అమృతకాలము రాత్రి 9:15 నుండి రాత్రి 10:46 వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నం 12:07 నుండి మధ్యాహ్నము 12:52 వరకు. అననుకూలమైన సమయం రావుకాలం ఉదయం 8:16 నుండి ఉదయం 9:40 వరకు. యమగండ కాలం ఉదయం 11:05 నుండి మధ్యాహ్నము 12:29 వరకు. గుళికా కాలము మధ్యాహ్నము 1:54 నుండి మధ్యాహ్నము 3:18 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:52 నుండి మధ్యాహ్నము 1:37 వరకు. తిరిగి మధ్యాహ్నము 3:07 నుండి మధ్యాహ్నము 3:52 వరకు. వర్జ్యము మధ్యాహ్నము 12 గంటల 8 నిమిషముల నుండి మధ్యాహ్నము 1 గంట 39 నిమిషముల వరకు. సూర్యచంద్రుల సమయము: సూర్యోదయము ఉదయము 6 గంటల 51 నిమిషములు, సూర్యాస్తమానము సాయంత్రము 6 గంటల 7 నిమిషములు. చంద్రోదయము ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం సాయంత్రము 6 గంటల 44 నిమిషములు. చంద్రాస్తమయము ఫిబ్రవరి 3వ తేదీ మంగళవారము ఉదయము 7 గంటల 45 నిమిషములు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.